ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ చేస్తున్నామని అన్నారు Tricor Chairman Bellaiah Naik. ఇక రాహుల్ గాంధీపై కామెంట్స్ చేసే స్థాయి కేటీఆర్ది కాదన్నారు. తండ్రి చాటు కొడుకు కేటీఆర్ నాయకత్వంలో ఏడాదిలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుందన్నారు. రాష్ట్రంలో బీజేపీకి ఉనికి లేదన్నారు. మతంతో రాజకీయాలు చేస్తూ ప్రజల మధ్య చిచ్చులు పెడుతోందన్నారు Bellaiah Naik.
రెండు రోజుల క్రితం చెన్నైలో మాట్లాడుతూ కేటీఆర్ గారు రెండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి దరిద్రం పట్టిందని మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు అంతవరకే మాట్లాడడం కాకుండా కేంద్ర బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి సుపారీలో భాగంగా రాహుల్ గాంధీ ఇమేజ్ని డ్యామేజ్ చేసేటటువంటి పద్ధతుల్లో మాట్లాడేటటువంటి పనికి పూనుకుంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ సమాజం, భారతదేశం గమనిస్తూ ఉంది. కేటీఆర్ గారి స్థాయి ఏంది, కేటీఆర్ గారు ఎట్లా మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారు ఉన్నటువంటి పరిస్థితి ఏందో తెలుసు. అయ్యసాటు పెరిగి వచ్చినటువంటి కొడుకు, ఏ రోజు కష్టపడలే, చెమట సుక్క గార్చలే, రక్తపు చుక్క గార్చలే, కార్చకుండా తెలంగాణ ఉద్యమం పేరుతోని అయ్యసాటున వచ్చి తెలంగాణ ఉద్యమకారులను తొక్కేసి ఆ ప్లేస్లో అధికారం చేపట్టినటువంటి వాడు. టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా పనికిరానోడు అంటున్నారు కేటీఆర్ను. ఆయన చేయబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాశనం అవుతుందని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేటీఆర్ నాయకుడు ఉంటే మా జీవితాలు ఎటుపోతాయో అర్థం కాని పరిస్థితి అని చెప్పి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మాట్లాడుతూ ఉంది, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో సంవత్సర కాలం కేటీఆర్ ఆ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే ఆ దుకాణం బంద్ అయిపోతుంది అనేటటువంటి మాటను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆయన రాహుల్ గాంధీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, తెలంగాణలో చేసినటువంటి రెండు సంవత్సరాల పాలన మీద ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కూడా చెన్నైలో కూర్చొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసినటువంటి వాళ్ళు, పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి వాళ్ళు, పది సంవత్సరాలు మిగులు బడ్జెట్ నుంచి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, పసిపిల్ల, దీన్ని కాపాడుకోవాలి, ఉద్యమ లక్ష్యాన్ని నెరవేర్చాలనేటటువంటి సోయి లేకుండా ఒక కుటుంబ పాలన నడిపించినటువంటి వాళ్ళు నీతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ ఏం ఆలోచిస్తుంది? చాతుర్వర్ణ మతాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, వర్ణ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుంది. రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాడు. రేవంత్ రాజ్యాంగం ప్రకారం అన్ని వర్గాలకు సమాన హక్కులు వచ్చేటటువంటి సిద్ధాంతాన్ని, కాంగ్రెస్ పార్టీ లక్ష్యాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన నోట్లతో చెప్తలేడు, మాటతో చెప్తలేడు, ఆచరణలో తీసుకెళ్తా ఉన్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజాయితీ ఉంటే ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీలకు సమాన వాటా ఇవ్వండి. ఇస్తారా? మీకు దమ్మునదా? ఎస్సీలకు సమాన వాటా ఇస్తారా? ఉన్న దమ్మునదా మీకు? చేతనవుతుందా మీకు? ఎస్టీలకు సమాన వాటా ఇస్తారా? ఇవాళ డీసీసీలు ప్రకటిస్తే డీసీసీలో ఆరుగురు ఎస్టీలకు స్థానం కల్పించినటువంటి పరిస్థితి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా. మీరు చేయగలుగుతారా పని? పీసీసీ అధ్యక్షుడు మాకు బీసీ ఉన్నాడు, మీరు చేయగలుగుతారా? ఒక్కసారైనా చేసిండ్రా? కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు చేసే ప్రమాణానికి రాజ్యాంగబద్ధంగా కట్టుబడి ఉంటా అని చెప్పి ఎంపీగా గెలిచిన తర్వాత, కేంద్ర మంత్రి అయిన తర్వాత చేసినటువంటి ప్రమాణం, దాన్ని పాటిస్తున్నావా? ఒక్కసారన్నా తెలంగాణకు ఉపయోగపడే పని చేసినావా?
తెలంగాణకు సైంధవులు లెక్క మారిండ్రు బీజేపీ టీఆర్ఎస్ నాయకులు. ఇవాళ ఒకప్పుడు హైదరాబాద్లో మాకు ఎదురు లేదు, మాకు ఎవరు తిరుగులేడు, మా అంత బలం ఇంకో పార్టీ లేదనుకుంటే ఇదేంద్రపై మాకు డిపాజిట్ రాకుండా పోతున్నాయి, ఈ పార్టీ ఆఫీసుకు తాళం వేసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి ఆలోచించుకోండి. మీరు మీ ఆఫీసుకు తాళం వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించుకోండి. ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే నిజంగానే తాళం వేసుకొని పోయి పనులు చేసుకోవాల్సినటువంటి పని వస్తుంది అనే విషయాన్ని ఇవాళ బీజేపీ నాయకత్వం తెలుసుకుంటే మంచిది, బీఆర్ఎస్ నాయకత్వం అయితే తెలుసుకుంటే మంచిది. బీఆర్ఎస్కి ఎక్కువ కాలం పట్టదు. కేటీఆర్ ఇంకో సంవత్సరంలో ఖచ్చితంగా టీఆర్ఎస్ భవన్కు తాళం వేసుకుని అది హోటల్కు రెంట్కి ఇచ్చుకుంటాడా, లేకుంటే ఆయనే హోటల్ పెట్టుకొని ఇంతకుముందు పెట్రోల్ బంకులో పనిచేసినటువంటి అనుభవంతో ఈడేమైనా పెట్టుకుంటాడా, ఆ పరిస్థితి అయితే ఉత్పన్నమవుతుంది.